Come on. Very good, very good. Very good, very good, very good. నువ్వు ఒక్క నిమిషం ఆగు. అర్థమైందా? ఇప్పుడు ఆడే వన్ తీసుకో. యాడ చూడాల? బౌలర్ను చూడాల నువ్వు. అద్ది, అద్ది. కమాన్, కమాన్. నువ్వెందుకు ముందరికి వచ్చినావు? కొద్దిగా వెనక్కి తీసుకో, నీ కాలు ఇంకా సాగుతుంది. వన్ ఆడే తీసుకోవాలా నువ్వు వెనకలే. ఇప్పుడు two. Very good, very good, very good. వెనకల కాలు వంగకూడదు. వెనకల ఆడే వన్ తీసుకోవాలా, ముందరికి వచ్చేస్తివి. బాల్ని కాదు. కమాన్, ఇప్పుడు కొట్టేటప్పుడు బాల్ని చూడాలా. అది, అది. వన్ తీసుకునేటప్పుడు ఆడ చూడాలా? బౌలర్. ఆడే వన్ తీసుకో. వన్ తీసేటప్పుడు బౌలరు. టూ కూడా నువ్వు బౌలర్నే. షార్ట్ చూడు, షార్ట్కు బాల్. Very good. ఆడే వన్ తీసుకో. టూ కూడా బౌలరే. త్రీకి. Very good, very good. అదే అబ్జర్వేషన్. త్రీకి ball. Very good, very good. ఆడే వన్ తీసుకో. టూ, ఇప్పుడు వన్కు బౌలర్ను చూడాలా, టూకు బౌలర్నే చూడాలా, త్రీకి. అది దూరం అయిందంటే నువ్వు దగ్గరికి వేసుకో, అట్లా దగ్గరికి రా. అది, అది. కమాన్, వెరీ గుడ్. ఆడే వన్ తీసుకో. ప్రతిసారి నేను చెప్పకూడదు. అద్ది. కమాన్, అట్లా సర్దుకోకూడదు, కరెక్ట్ స్టెప్పే అల్లా. అదే ప్రాక్టీస్. కమాన్, కమాన్. అన్ని స్టెప్స్ వేయకూడదు, ఒక స్టెప్పే వేయాలా టూకు. Very good. ఆడే వన్, ఆడే వన్ చెయ్యి. Very good, very good. Perfect shot కొట్టల్లా. అద్ది, అద్ది. ఆ జర్క్, ఆ జర్క్ రావాలా. అద్ది, వెరీ గుడ్. ఇప్పుడు వచ్చింది చూసినావా, అది jerk. Come on, very good. Come on. ఆడే వన్ తీసుకో, జరుగుతాడు. Two, three, ready, one. ఆడే, ఆడే one, two, three, ready, one, two, three. Very good.